హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ప్రస్తుతం మనం తులసిపాకలో ఉన్నాం. తులసిపాక ఇక్కడ ఆర్గానిక్కి సంబంధించినటువంటి మిల్లెట్స్, తర్వాత పప్పులు, లేదనుకుంటే ఇంకా మన ఆయుర్వేదానికి సంబంధించినటువంటి వనమూలికలు, కుంకుళ్ళు, సికాకాయ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపుగా కొండ చీపుర్లు మొదలుకొని తేనె వరకు అనేక రకాలైనటువంటి వస్తువులు, అనేక రకాలైనటువంటి సరుకులు అయితే మనకు తులసిపాకలో ఎక్కడ చూసినా కూడా కుప్పలు కుప్పలు పెట్టి అమ్మేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
సోయాబీన్స్ అక్కడ సోయాబీన్స్ అక్కడ పెట్టు.
ఇది మనకి మారేడుమిల్లి పోయేటువంటి భద్రాచలం నుంచి మారేడుమిల్లి పోయేటువంటి మధ్యలో తులసిపాక గ్రామం తగులుతుంది. మెయిన్ రోడ్డు మీదనే మనకు ఈ మెయిన్ రోడ్డు మీద తులసిపాకకు వస్తే ఇక్కడికి ఆయుర్వేదానికి సంబంధించినవి కావచ్చు, లేదనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మిల్లెట్స్ కావచ్చు, బ్రౌన్ రైస్ కావచ్చు, రకరకాలుగా మీకు అసలు ఏది కావాలన్నా అద్భుతంగా ఇక్కడ దుకాణాల్లో రోడ్డు సైడే కుప్పలుగా పోసి అమ్మేటువంటిది అయితే మనం చూస్తూ ఉన్నాం.
పెట్టు అలా.
ఇక్కడ మనం అంటే నిర్వాహకులు ఉన్నారు, నిర్వాహకులతో ఒక్కసారి మాట్లాడి చూద్దాం. అసలు ఈ బ్రౌన్ రైస్ కావచ్చు, బ్లాక్ రైస్ కావచ్చు, ఇవన్నీ ఆర్గానిక్కి సంబంధించినటువంటి ఫుడ్ అయితే మనకి ఇక్కడ కనపడతా ఉంది. అమ్మ మీరేనా?
అవును, నిర్మల అండి.
ఏం పేరమ్మా మీ పేరు? నిర్మల గారు. ఓకే. ఏమేమి ఉంటాయి అసలు మీ దగ్గర? చాలా రకాలు కాపాడుతా ఉన్నాయి. వీటి పేర్లు కూడా నాకైతే అంతుపట్టట్లేదు, అసలు ఎప్పుడు కూడా నేను చూసి ఉండకపోవచ్చు ఇన్ని రకాలుగా ఉన్నాయి. ఒక్కసారి ఒక్కొక్క దాన్ని మనం మాట్లాడదాం. ఇవేంటమ్మా ఇవి?
బఠానీ, ఇది రాజ్మా అండి.
రాజ్మా. ఎస్, ఇవి రాజ్మా. ఎక్కడి నుండి తెస్తారమ్మా ఇవన్నీ?
ఇవి దారకొండ,
దారకొండ. ఎస్, ఇది మనం దారకొండ మనకు రంపచోడవరం దగ్గర ఉన్నటువంటి దారకొండ, ఆ వైపు నుంచి సీలేరు దగ్గర ఉన్నటువంటి దారకొండ నుంచి అయితే ఈ రాజ్మాలు, లేదనుకుంటే ఇప్పుడు బొబ్బర్లు, ఇక్కడ లోకల్ బొబ్బర్లు.
సీలేరు దగ్గర. బొబ్బర్లు ఇక్కడవేనండి అవి,
ఇవన్నీ ఆర్గానికేనమ్మా?
ఆర్గానిక్ అండి.
ఆర్గానిక్ లోకల్ ట్రైబ్స్. ఇవి తెల్ల జొన్నలు, ఇవి తెల్ల జొన్నలు, ఇవి సోళ్ళు, ఇవమ్మా నల్ల బొబ్బర్లు.
తెల్ల జొన్నలు, సోళ్ళు, నల్ల బొబ్బర్లు,
ఎంత స్థానికంగా పండేవి అనమాట. ఇవమ్మా పచ్చి బఠానీ.
పచ్చి బఠానీ,
ఓకే ఓకే. ఇవమ్మా?
గంట్లు,
ఓహో, గంటలు అంటే ఇవేనా? ఓకే. ఈ గంటలు అంటే ఏం చేయాలి వీటిని?
కోళ్ళకి వేస్తారట, లేదంటే దంపి అన్నం వండుకోవచ్చు.
కోళ్ళకేస్తారు. ఓకే. ఇవి
చిటి బొబ్బర్లు, అలచందలు,
చిట్టి బొబ్బర్లు, అలసందలు, చిట్టి బొబ్బర్లు, అలసందలు. ఇవి సజ్జలు, ఇవి చిక్కుళ్ళు, అనులై.
సజ్జలు, అనువులు,
ఓహో, అనువులు. ఇవి పచ్చజొన్న, ఇవి సోళ్ళు, దంపని సోళ్ళు ఇవి.
పచ్చజొన్నలు, సోళ్ళు, దంపనివి,
ఓకే. ఇవి
ఉలవలు,
ఉలవలు, కందులు, కందులు.
కందులు,
ఇవి ఓ నల్ల ఉలవలు.
నల్ల ఉలవలు,
నల్ల ఉలవలు నేనైతే అంటే మన ప్రాంతంలోనైతే ఎప్పుడు చూడలేదు నల్ల ఉలవలు. నల్ల ఉలవలు కూడా ఉన్నాయి. ఇవి
బొబ్బర్లు అన్నీ కలిపి ఉంటాయి అవి.
తెల్ల బొబ్బర్లు, ఒక మిక్స్డ్ అనమాట ఇవన్నీ కూడా. ఓకే. ఇవమ్మా?
మిల్లెట్స్ అండి అవి.
ఇవి మిల్లెట్స్, అరికెలు, ఇవి.
అరికెలు.